హాయ్ అండి, welcome to Shubhamastu. ఇప్పుడు ఈ వేసవిలో ఈ ఇంత మండే ఎండల నుంచి మనం ఎలాగ మనల్ని మనం కాపాడుకోవాలి, మనం ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం కదా. మజ్జిగ, జావా, ఇట్లాంటి నిమ్మకాయ రసం ఇట్లాంటివన్నీ తీసుకుంటూ ఉంటాం కదా. మార్నింగ్ టిఫిన్ బదులు నేను అయితే రాగి జావ ఎప్పుడు రోజు చేసుకుంటూనే ఉంటాను. ఈ ఎండాకాలం ఏ కొద్ది రోజులు కూడా అంబలి చేసుకోవాలి అనుకొని నేను అంబలి తయారు చేశాను. అది ఎలా తయారు చేసుకోవాలంటే ముందు రోజే చేసుకోవాలి నైటు. అది నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా ఫస్ట్ అయితే మూడు కుండలు అయితే తెచ్చుకున్నాను. కుండలో పెరుగు ఇలా తోడు పెట్టుకున్నానండి. కుండలో పెరుగు చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది అన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా చూసారు ఎంత బాగా తోడుకుందో, చల్లగా ఉంటుంది, వేడిని కూడా తగ్గిస్తుంది అన్నమాట కుండలో మజ్జిగైనా కుండలో పెరుగైనా. అలాగే ఇది మజ్జిగ, కుండలో తోడు పెట్టిన పెరుగుని ఇలా మజ్జిగ చిలుక్కున్నాను. ఈ మజ్జిగని కూడా పక్కన పెట్టుకుందాం. ఇదిగో రాగి అంబలి. నైటే ఉడకపెట్టి పెట్టుకున్నాను. ఇలా అంబలి అంటే ఇలా ఉండాలి, చిక్కగా ఉండాలన్నమాట ఇలాగ. ఎందుకంటే మళ్ళీ మనం మజ్జిగ వేసుకోవాలి కదా. నైట్ ఉడకబెట్టి కుండలో ఇలాగే ఉంచేసుకున్నాను నేను, కాస్త ఉప్పేసి ఉడకపెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం మజ్జిగ వేసుకుందాం. నైటే వండి ఉంచుకోవడం వల్ల చాలా చలవ చేస్తుంది మనకి. ఇప్పుడు దీనిలో ఇప్పుడు మజ్జిగ వేసుకుందాం. మార్నింగ్ మజ్జిగ వేసుకోవాలన్నమాట. మజ్జిగ, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇదిగో ఫస్ట్ అయితే మనం మజ్జిగ చేసుకు పెట్టుకున్నాం కదా, ఇదిగో మజ్జిగ ఒక గ్లాసు మజ్జిగ అయితే ఫుల్గా వేసేద్దాం. అంబలి అంటే చిక్కగా ఉండాలన్నమాట. రాగి అంబలి, నూకల అంబలి, నూకల అన్నం చేసుకున్నాం కదా, అలాగే జొన్నతో కానీ అన్నిటితో చిరుధాన్యాలతో దేంతో అయినా కూడా ఈ రకంగా జావ ముందు రోజు ఉడకబెట్టుకొని చేసుకొని మార్నింగ్ పొద్దున్న మజ్జిగ వేసుకొని మనకు కావాల్సినవి ఏమైనా ఉంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని మనం తీసుకోవాలి. ఇప్పుడైతే గిన్నెలోకి మార్చుకుందాం. ఉండలు లేకుండా ఇలాగ బాగా కలిపేసుకోవాలన్నమాట. నైటే ఉడకబెట్టి పెట్టాం కదా, గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మజ్జిగ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలయి పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెల్లోకి మార్చుకుందాం. ఎంత చలవ చేస్తుందండి ఇది. మెడిసిన్స్ ఎక్కువ వాడుతున్నాం కదా ఇప్పుడు, బీపీకి, షుగర్లు ఇవన్నీ ఉన్నాయి కదా. థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఇది. ఇలా ఇద్దరికి సరిపోతుంది ఈ జావా.
చూసారు కదా, పై పైన మనకు నచ్చిన విధంగా అన్నీ వేసుకోవచ్చు అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి స్పైసీగా నైటే కావాలంటే వేసుకోవచ్చు. మనం ఇప్పుడు కొంచెం పై పైన వేసుకుంటున్నాం. కొంచెం అల్లం తురుము కూడా వేసుకుందాం, చాలా బాగుంటుంది మజ్జిగలో, మజ్జిగ రాగి జావలో. కొంచెం అల్లం, కొంచెం కొత్తిమీర. ఇదే అండి రాగి అంబలి. ఎన్నో పోషకాలు ఉంటాయి మనకి, దాహం తీరుతుంది, ఆరోగ్యంగా ఉంటాము ఎండాకాలం. చూసారు కదా, రోజుకొక బౌల్ తింటే సరిపోతుంది మార్నింగ్. అన్ని పోషకాలు మనకి ఆహార పదార్థాలు అన్నీ ఉన్నాయి అందులో. అలాగే ఇప్పుడు ఈ మజ్జిగ చేసుకున్నాం కదా, ఈ మజ్జిగలో కూడా మనం అన్ని మిశ్రమం చేసుకున్నవన్నీ ఉన్నాయి కదా, అల్లం వెల్లుల్లి, అల్లమును పచ్చిమిర్చి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, అది కూడా ఇందులో కొంచెం వేసేసుకుందాం. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, మిర్చి, అల్లం, జీరా అన్నీ ఉన్నాయి దీనిలో. దీనిలో కూడా కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం, ఇంకాస్త కమ్మగా ఉంటుంది అంబలిలో. ఇదండి మజ్జిగ కూడా ఇలా చేసుకొని ఆ కుండలో పెట్టుకుంటే మనకి ఎవరైనా గబుక్కుని వస్తే ఇది మనం ఇవ్వగలుగుతాం అన్నమాట. ఒక గ్లాసు గబగబా ఇచ్చేయచ్చు, మనం తడుముకునే పని ఉండదు. ఏదైనా అన్నీ మనం రెడీ చేసుకొని పెట్టుకోవడమే. ఇదేనండి ఈరోజు రెసిపీ. ఇదేనండి రాగి అది మట్టి పాత్రలో మజ్జిగ తోడు పెట్టుకొని మట్టి పాత్రలో అంబలిని నైటే చేసి పెట్టుకుంటే దీనికి మించిన ఆహారం మనకి ఈ వేసవిలో ఇంకేమీ లేదు. ఇలాంటివి తయారు చేసుకుందాం. ఇది పాతకాలంలో చేసే వంటలే, కాకపోతే వాళ్ళంత ఆరోగ్యంగా ఉండడానికి ఇదే కారణం. అలా మనం కూడా కొద్ది రోజులైనా మనం ఇలా చేసుకుందాం. ఎండాకాలాన్ని మనం బాగా ఆ వేడిని తట్టుకోగలుగుతాం అన్నమాట. ఆ శక్తి మనకు వస్తుంది. అందుకని ఇలాంటివన్నీ తయారు చేసుకుందాము. ఓకే అండి, ఇలాంటివి ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో మీకు తెలియదు కదా, నేనైతే అడగను, మీరే చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచివి మనకి ఉపయోగపడేవి ఇంకాస్త దూరంగా ఆలోచించి పాతకాలంలో ఆరోగ్యంగా ఉండడానికి ఏమేమి చేశారో అవన్నీ కూడా మీ ముందుకు నేను తీసుకురావాలని నా ఈ చిన్న ప్రయత్నం. ఓకే అండి, మరో మరో మంచి వంటతో మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.